Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అర్ధరాత్రి అవుతుంది. హర్షవర్ధన్ నిద్రపోతూ ఉంటారు. అదే రూమ్లో చామంతి కూడా నిద్రపోతూ హర్షవర్ధన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటుంది. ఇంతలో సౌండ్ వస్తూ ఉంటుంది. ఇక రోబో వచ్చి చామ్ చామ్ కావాలని ఇంట్లో కరెంటు తీశారు. అలాగే బయట నలుగురు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు ఎవరో కాదు, రమాదేవి గారు, జగదీష్, అలాగే రోజా, దీక్ష అనగానే, అవునా చిట్టి ఎందుకొచ్చుంటారు అనగానే, ఎందుకంటే హర్షవర్ధన్ గారు వీలునామా ఎవరి పేరు మీద రాశారో వాళ్ళని కనుక్కోవడానికి చామ్ అనగానే, నిజమే, అలా అయితే నేను నిద్రపోతున్నట్టు నటిస్తాను చిట్టి, వాళ్ళు లోపలికి వచ్చాక వాళ్ళని ఒక ఆట ఆడుకుంటాను అని చెప్పి చామంతి నిద్రపోతున్నట్టు నటిస్తూ ఉంటుంది. ఇంతలో రమాదేవి వస్తుంది. వెనకాలే జగదీష్, రోజా కూడా రావడంతో షాక్ అయిపోయి, అన్నయ్య మీరేంటి అనగానే, మీరెందుకు వచ్చారో మేము అందుకే వచ్చామత్తయ్య, ముందు వీలునామా మావయ్య గారు ఎవరి పేరు మీద రాశారు అన్నది తెలుసుకోవాలి, అప్పుడు వాళ్ళంతు చూడాలి అనగానే, సరే సరే సైలెంట్గా లోపలికి వెళ్దాము అని చెప్పి ఇక నలుగురు లోపలికి వెళ్తారు. అంతా వెతుకుతూ ఉంటారు. చామంతి మాత్రం చూస్తూ ఉంటుంది చీకట్లోనే. ఇంతలో రోబో, చామ్ చామ్ ఎలుకలు చాలా దూరాయి అయ్యగారు రూమ్లో, ఇక ఎలుకలు దూరితే అయ్యగారికి నిద్ర పట్టదు అనగానే, అలాగే అలాగే చిటి అని చెప్పి ఒక కర్ర తీసుకుని ఇక పైకి లెగుస్తుంది చామంతి. అమ్మో మనల్ని చూస్తే ఇక చామంతి అంతే సంగతులు, ఇప్పటికే హర్ష నా మీద కోపంగా ఉన్నాడు అని చెప్పి నలుగురు కటన్ వెనకాల దాక్కుని ఉంటారు. ఇక చామంతి వాళ్ళ నలుగురిని పిచ్చ కొట్టుడు కొడుతుంది. ఇక నోరు తెరవలేక అలాగే కుయ్యో ముర్రో అనుకుని ఇక చామంతి నిద్రపోయిందని తెలుసుకొని అక్కడి నుండి మెల్లగా హర్షవర్ధన్ రూమ్ నుండి జారుకుంటారు. తెల్లగా తెల్లవారుతుంది. చామంతి అందరికీ టీలిస్తూ, ఏమైంది రోజా అమ్మ, అలాగే రమా అమ్మ, మీరందరూ ఏంటి ఇలా నీరసంగా డల్గా ఉన్నారు అనగానే ఇక ప్రేమొస్తారు. అవునమ్మా ఎందుకలా ఉన్నారు, ఏమైంది అనగానే, మీ నాన్న ఇచ్చిన షాక్కి మేమింకా తేరుకోలేదు, ముందు టీ పెట్టు అనగానే, అమ్మా మీరు టీ తాగరు కదా, జ్యూస్ తాగుతారు కదా అని అంటుంది చామంతి లోపలే నవ్వుకుంటూ ఉంటూ. ఇంతలో ఇక ఇటువైపు చంద్రిక బయటికి వస్తూ ఉంటుంది. ఏ చంద్రిక ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, అమ్మ గుడికి వెళ్ళి వస్తాను అని అంటుంది. అత్త నేను కూడా వస్తాను అనగానే, చామంతి నువ్వు అని చెప్పి అంటూ ఉండగానే ఈ చామంతిని కూడా చంద్రికతో పాటు పంపిస్తే మనం ఈజీగా ఆ పత్రాలని తీసుకోవచ్చత్తయ్యా అని వెళ్ళొచ్చు కదా, ఇప్పుడేముంది ఇంట్లో అన్ని పనులు అయిపోతాయి కదా అని అంటుంది రోజా. అవునత్తా, గుడికి వెళ్ళి చాలా రోజులైంది, అమ్మవారిని దర్శించుకుంటాను, అయ్యగారు ఇంట్లో వాళ్ళందరూ క్షేమంగా ఉండాలి అని చెప్పి ఇక చంద్రికతో పాటు చామంతి కూడా గుడికి బయలుదేరుతుంది. ఇంకా ఏంటి ఇక్కడే ఉన్నావు ప్రేమ్, వెళ్ళు, చామంతి అలాగే చంద్రిక గారు వెళ్తున్నారు కదా అనగానే ఇక ప్రేమ్ వెళ్ళబోతూ ఉంటే ఇంతలో హర్షవర్ధన్ ప్రేమ్ అని పిలుస్తారు. ఆ నాన్న అని చెప్పి అనగానే నీతో కొంచెం మాట్లాడాలి వస్తావా అనగానే, నాన్న మీతో మాట్లాడాలంటే నాకు చాలా ఇష్టం, ఈరోజు మీతో నేను టైం స్పెండ్ చేస్తాను అని చెప్పి ఇక హర్షవర్ధన్ని గార్డెన్లో కూర్చోబెట్టి ఇక కబుర్లు చెప్తూ ఉంటారు. చూసారా అత్తయ్య, ఆ చామంతి వెళ్తూ వెళ్తూ అదిగో ప్రేమ్కి మావయ్య గారిని అప్పగించి వెళ్ళినట్టుంది, ఇప్పుడే బీరువాలోకి వెళ్ళి అనగానే, బీరువా కాదు కబ్బోర్డ్లో ఒక సీక్రెట్ సొరుగు ఉంది, దానిలో ఖచ్చితంగా ఉంటుంది, ఎలాగైనా తీసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది రమాదేవి. ఇది ఇలా ఉండగా చంద్రిక చామంతి ఇద్దరూ గుడికి చేరుకుంటారు. అత్త ఈరోజేంటి నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు అనగానే, అంటే ఈరోజు అని చెప్పి అనగానే, చెప్పండమ్మా ఎవరి పేరు మీద అర్చన చేయించాలి అని చెప్పి అంటూ ఉంటారు పంతులు గారు. హర్షవర్ధన్ గారి పేరు మీద అని అంటుంది చామంతి. చామంతి నువ్వేలా చెప్తావు అనగానే, అత్త ఆ రోజు అయ్యగారి కోసం నువ్వు దీక్ష చేశావు, అయ్యగారు బాగుండాలని నువ్వు ఖచ్చితంగా అర్చన చేయిస్తావని నాకు తెలుసు అనగానే, అవును కానీ ఈరోజు నా పెళ్లి రోజు అని అంటుంది ఇక చంద్రిక. అత్త నీ పెళ్లి రోజా, హ్యాపీ మ్యారేజ్ డే అత్త అని అంటుంది. Thank you చామంతి అని చెప్పి ఇక అర్చన చేసుకొని బయటికి వచ్చి కూర్చుని ఉంటుంది. అత్త నేను అడిగిన ప్రశ్న నువ్వు సమాధానం చెప్తావో లేదో నాకు తెలీదు, కానీ ఒకటి మాత్రం నిజం, నీ మెడలో నల్లపూసలు అలాగే మంచిగా ముఖానికి కుంకుమ ఇవన్నీ పెట్టుకున్నావు, కానీ నీ భర్త అంటే మామయ్య ఎప్పుడో మిమ్మల్ని వదిలేశారా అత్త, మరి అలాంటి మామయ్య పెళ్లి రోజుని ఇంత బాగా గుర్తు చేసుకొని ఇప్పటికీ పెళ్లి రోజు జరిపించుకుంటున్నావు అంటే నీకు చాలా ప్రేమ ఉంది, కానీ నీ ప్రేమనెందుకు అర్థం చేసుకోలేదు అని అంటుంది చామంతి. చామంతి ఆయనకి నేనంటే చాలా ప్రేమ ఉంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మన జీవితం ఎలా మలుపు తిరుగుతుందో తెలీదు. ఒక వారం రోజుల్లో నా జీవితం తారుమారు అయిపోయింది. అలాంటి సందర్భం ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి వచ్చినప్పుడు మనం ఏమీ చేయలేని పరిస్థితి. మన భర్తని కాపాడుకునే పరిస్థితిలో ఒక్కొక్కసారి భర్తని కూడా కోల్పోతాము. అలా నా జీవితంలో అనుకోని సంఘటన జరిగింది. ఆ సంఘటన ఇప్పుడు నీకు చెప్పినా అర్థం కాదు. అర్థం చేసుకునే టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను. కానీ నా భర్త నన్ను మోసం చేయలేదు, నన్ను యువరానిలాగే చూసుకుంటున్నారు అని అంటుంది చంద్రిక. ఇక చామంతి అనుకుంటుంది, అత్తని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి అత్త ఇంటికి వెళ్దాము, అలాగే అయ్యగారికి ఇప్పుడు భోజనం పెట్టాలి, త్వరగా వెళ్దాము అని చెప్పి వెళ్తూ ఉంటే ఒక అతను రోడ్డు దాటుతూ ఉంటారు. అమ్మా, నేను హర్షవర్ధన్ సార్ ఇంట్లోకి వెళ్ళాలి, వాళ్ళ ఇల్లు ఎటువైపు దారి చూపిస్తారా అనగానే, ఆ చూపిస్తాము, కానీ అయ్యగారితో మీకేం పని అని అంటుంది చామంతి. నాకు బాగా కావలసిన వ్యక్తి, నన్ను చూస్తే ఆయన గుర్తుపడతారు అని చెప్పి అంటూ ఉంటారు అతను. ఇక చంద్రిక, ఎవరితను హర్ష గురించి అడుగుతున్నారు, హర్షకి స్నేహితుడైతే కాదు కదా అని చెప్పి, సరే చామంతి తన్ని కూడా ఇంటికి తీసుకువెళ్దాము అని చెప్పి ఇక అతన్ని ఇంటికి తీసుకుని వస్తారు చామంతి అలాగే చంద్రిక. అతను ఎవరో కాదు, రమాదేవి మొదటి భర్తైన వేణుగోపాల్. ఇక వేణుగోపాల్ అని ఇటు చంద్రికకి చామంతికి తెలియక హర్షవర్ధన్ని కలవాలని ఇక ఆయన్ని తీసుకుని వస్తూ ఉంటారు. ఇటు రమాదేవి మరోసారి హర్షవర్ధన్ గదిలోకి వెళ్ళి దొంగతనం చేయాలనుకునేసరికి ఇటువైపు ప్రేమ్ అలాగే హర్షవర్ధన్ లోపలికి వస్తూ ఉండడం గమనిస్తారు. హర్షవర్ధన్ రమాదేవి టెన్షన్ పడుతూ తన రూమ్ నుండి బయటికి రావడం చూసి, రమా నాకు తెలుసు నువ్వు ఖచ్చితంగా ఆస్తి పేపర్స్ కోసం వెతుకుతున్నావు, నేను సీక్రెట్ లాకర్స్లో పెట్టానని అనుకున్నారు, కానీ నేను ఎప్పుడో రోబో చేతికి ఇచ్చేశాను రమా. ఎందుకంటే నీ గురించి ఈ ఇంట్లో వాళ్ళందరి గురించి నాకంటే ఎక్కువగా ఎవరికీ తెలీదు అని చెప్పి, రమా టెన్షన్ పడతావెందుకు, కూర్చో అని అంటూ ఉంటారు. ఇంతలో చంద్రిక అలాగే చామంతి ఇంటికి వస్తారు. గుడి పూర్తయిందా, ముందు వంట పూర్తి చేయండి అని చెప్పి అంటుంది రమాదేవి. దానికంటే ముందు అయ్యగారు మిమ్మల్ని కలవడానికి ఎవరో వేణుగోపాలంట వచ్చారు అని చెప్పి అంటుంది చామంతి. ఒక్కసారిగా రమాదేవి జగదీష్ షాక్ అయిపోతారు. ఇక రోజా, వేణుగోపాల అతనెవరు అనగానే, నాకు తెలీదమ్మా, పేరు విన్నట్టున్నాను, లోపలికి రమ్మను అని చెప్పి అంటారు. వేణుగోపాల్ లోపలికి వస్తారు. రమాదేవి మొదటి భర్త అయిన వేణుగోపాల్ రమాదేవిని చూస్తూ ఉంటారు కోపంగా. చంద్రిక చామంతి గమనిస్తారు. ఆ, మీ పేరు వేణుగోపాలా? నేను మీకెలా తెలుసు అని అంటారు హర్షవర్ధన్. మీరు మాకు బాగా తెలుసు అయ్యగారు, కానీ ఒకప్పుడు మీ కంపెనీలో నేను చిన్న ఉద్యోగం చేసేవాణ్ణి. కానీ ఇప్పుడు నా భార్య నా కొడుకుతో సహా వెళ్ళిపోయింది. అంటే కడుపుతో ఉన్నప్పుడే ఎవరినో ఉన్నతన్ని పట్టుకొని వెళ్ళిపోయింది. ఇక తన గురించే వెతుకుతున్నాను. కానీ ఇక్కడ హర్షవర్ధన్ సారు చాలామందికి పనిలో పెడతారు అన్నారు. అందుకే మీ ఇంట్లో గార్డెన్కి నేను వాచ్మెన్గా చేస్తాను, నాకు కూలీ డబ్బులు ఇవ్వండి అని చెప్పి అంటారు. అయ్యో, ఇంతకుముందు మా కంపెనీలో పనిచేశావు అంటున్నావు, తప్పకుండా మా ఇంట్లో పని ఇస్తాను. అమ్మ చామంతి, గెస్ట్ హౌస్ వెనకాల చిన్న రూమ్ ఉంది. అలాగే నా పాత స్నేహితులు, పాత వర్కర్లని నేను ఎప్పుడూ బయటికి పంపించను. అలాగే నమ్మకస్తులైతేనే ఇంట్లో ఉండమంటాను. చూడు వేణుగోపాల్, ఇంట్లో వాచ్మెన్గా గార్డెన్లో అన్ని మొక్కలకి ఇక అన్నీ చేస్తూ, అలాగే ఇక్కడున్న వాళ్ళని కంపెనీలో లంచ్ తీసుకువెళ్ళడం, అలా చిన్న చిన్న పనులు చేస్తూ ఉండు. ఇక మీ భార్య గురించి ఇప్పటికీ ఆలోచించడం వేస్ట్. ఎందుకంటే కొంతమంది ఆడవాళ్ళు భర్తని మోసం చేస్తూ అటువైపు కుటుంబాన్ని మోసం చేస్తారు. కానీ అలాంటి వాళ్ళకి దేవుడు శిక్ష వేస్తాడు. ఆ శిక్ష చాలా భయంకరంగా ఉంటుంది. మీరు పెళ్లి చేసుకోకుండా తన గురించి ఆలోచిస్తున్నారంటే ఆ దౌర్భాగ్యురాలు ఎవరి ఇంట్లో నిప్పు పెట్టిందో అనగానే తప్పకుండా, ఎందుకంటే అలాంటి వాళ్ళని చంపేయాలి అయ్యగారు అని అంటుంది చామంతి. ఇక రమాదేవికి చెమటలు పడుతూ గజగజ వణికిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వేణుగోపాల్ అనుకుంటాడు, ఒసై రాక్షసి, దేవుళ్ళంటి హర్షవర్ధన్ సార్ దగ్గర చేరి అతన్ని పెళ్లి చేసుకొని ఇప్పుడేమో ఈ ఇంటికి యువరాణి అవుతావా? చెప్తాను, నీ కథ బయటికి తెచ్చి నువ్వు ఏ ఏ పాపాలు చేశావో అన్నీ మొత్తం మొత్తం నేను ఖచ్చితంగా అందరి ముందు బయట పెడతాను. ఈ కుటుంబం పచ్చటి కుటుంబం, ఇక్కడ చిచ్చు పెట్టేశావు అని అనుకుంటారు వేణుగోపాల్. ఇది ఇలా ఉండగా చంద్రిక హర్షవర్ధన్ రూమ్కి వస్తుంది. హర్షవర్ధన్, చంద్రిక నీకోసమే వెయిట్ చేస్తున్నాను, ఈరోజు మన పెళ్లి రోజు కదా అని అంటారు. అవును, కానీ ఒకవైపు చాలా సంతోషంగా ఉంది, ఇంకోవైపు బాధగా భయంగా ఉంది అనగానే, ఎందుకు చంద్రిక, ఎందుకు బాధపడుతున్నావు అనగానే, ఎందుకంటే మీరు ఆస్తిని ఎవరికో రాసినందుకు రమాదేవి, జగదీష్ అందరూ కోపంగా ఉన్నారు, మిమ్మల్ని ఏదైనా చేస్తారేమో అనగానే, వాళ్ళేమీ చేయకూడదనే కదా నేను ఆస్తి రాశాను. చూడు చంద్రిక, భయాన్ని పక్కన పెట్టు. ఇంతకుముందు మనిద్దరం ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం, ఆ రోజు మళ్ళీ రాదు కదా అని అంటారు. వస్తుంది, ఎందుకంటే ఆ రోజు వచ్చే రోజు వస్తుంది, అప్పటిదాకా జాగ్రత్తగా ఉండాలి, ముందు బొట్టు పెట్టుకోండి అనగానే, లేదు నేనే నీ నుదుటిన బొట్టు పెడతాను అని చెప్పి హర్ష చంద్రిక నుదుటిన బొట్టు పెట్టి పాపం నుదుటిపై ముద్దు పెట్టుకుంటారు. మీరు నాకు ఒక నిజం చెప్తారా అని అంటుంది చంద్రిక. చెప్పు చంద్రిక, నీతో నేను ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు, కానీ నీకు మోసం చేశాను, కానీ న్యాయం చేశాను అనగానే, న్యాయం ఎలా చేశారు అన్నది నాకు ముఖ్యం కాదు, మీరు ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటుంది. సరే, నేను ఆస్తిని ఎవరి పేరు మీద రాశానని అంటున్నావు కదా, నీ పేరు మీదే, అది నీ ఆస్తి చంద్రిక, ఈ ఇంటికి యువరాని నువ్వు, ఇన్ని సంవత్సరాలు నువ్వు ఈ ఇంటి పని మనిషివయ్యావు, కానీ నీ ఆస్తితోనే నేను పై పైకి ఎదిగాను, అది ఎవరికీ తెలీదు. నువ్వొక యువరానివి, కానీ ఈ ఇంటి పని మనిషిని చేసిన నా పాపానికి నాకు ప్రాయశ్చితం ఉండదు అని చెప్పి అంటూ ఉంటారు. రమాదేవి జగదీష్ ఇద్దరూ ఆ మాటల్ని వినేస్తారు. హర్ష అని గట్టిగా కేక వేస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఇదేమైనా బాగుందా హర్ష? దీని పేరు మీద, ఈ పని మనిషి పేరు మీద నువ్వు 51% రాసావా? ఇప్పుడే దీన్ని అని చెప్పి చంద్రిక జుట్టు పట్టుకొని హాల్లోకి తీసుకొస్తుంది రమాదేవి. అందరూ హాల్లోకి వస్తారు. ఇక చామంతి అలాగే చూస్తూ బాధనిపిస్తూ రమమ్మ అత్తని వదలండి అని అంటూ ఉంటుంది. చంద్రిక, రమాదేవి మర్యాదగా వదులు అని అంటారు హర్షవర్ధన్. అరుణ్, దీది ఈ పని మనిషి ఏం మాయ చేసిందో, హర్షకి దగ్గరయ్యి 51% ఆస్తిని రాయించుకుంది ఈ చంద్రికే అనగానే ఇక అరుణ్కి కోపం వచ్చి, ఏంటమ్మా నువ్వు నిజం చెప్తున్నావా? ఇలాంటి క్యారెక్టర్ లేని పనిదాన్ని ఇంట్లో పెట్టుకొని మీరు ఎలా ఉన్నారు? దీన్ని ఇప్పుడే బయటికి గెంటేస్తాను అని చెప్పి అరుణ్ అంటూ ఉండగా ప్రేమ్ తన చేతిని అడ్డుకుంటారు. హేరా పక్కకెళ్ళు అనగానే, ఎందుకు పక్కకి వెళ్ళాలి? చందమ్మ ఇంట్లో ఉంది అంటే తను ఎంత నమ్మకంగా ఉంది అన్నది నాన్న ఆస్తి రాసినప్పుడే అనుకోవాలి. ముందు చందమ్మ జుట్టును వదిలిపెట్టు అని అంటారు. ఏరా పిచ్చి పిచ్చిగా ఉందా అనగానే, నీకు పిచ్చి పిచ్చిగా ఉందా? మర్యాదగా తల్లి లాంటి ఆడదాని జుట్టు పట్టుకునే అంత దిగజారిపోయిందనేది ఆస్తే ఎక్కువ. అయినా చందమ్మ ఒంటి మీద ఒక్క దెబ్బ పడినా నీ రక్తం కళ్ళ చూస్తాను అని అంటారు ప్రేమ్. సబాష్ ప్రేమ్, అది నా రక్తం. చంద్రిక జుట్టు వదలకపోతే అసలు చంద్రిక ఎవరు అన్నది ఈరోజు చెప్పేస్తాను. నువ్వు నా కొడుకువే కాదురా అరుణ్, ప్రేమ్ ఒక్కడే నా కొడుకు. మీ అమ్మ నా భార్య కాదు. నా ఆస్తిని చూసి పియ్యేగా చేరి నన్ను కళ్ళబొల్లి మాటలు పెట్టి నువ్వు కడుపుతో ఉన్నప్పుడు నిన్ను పెళ్లి చేసుకొని తనకి జీవితం ఇచ్చాను. నా కాళ్ళ దగ్గర పడుంటాను అని చెప్పి నమ్మించి ఇప్పుడు చంద్రికనే పని మనిషి చేసింది. చంద్రిక నా భార్య, చంద్రిక నేను భార్యాభర్తలం. అలాగే ఈరోజు నా పెళ్లి రోజు. నా భార్యకి నేను 51% ఆస్తిని రాశాను. ఇంకా క్లియర్గా చెప్పాలంటే మీ అమ్మ నాకు ఏమీ కాదు. ఈరోజు చంద్రిక కోర్టుకి వెళ్తే మీ అమ్మ జైలుకు వెళ్తుంది అని అంటారు హర్షవర్ధన్. ఇక అందరూ అసలు నిజం తెలుసుకొని అలాగే స్టన్ అయిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.